ఉత్సాహభరితంగా ప్రారంభమైన నంది బాలోత్సవాలు పిల్లల్లో నైపుణ్యాలను వెలికి తీయడానికి నంది బాలోత్సవాలు పలువురిని ఆకట్టుకున్న చిన్నారుల సాంస్కృతిక నృత్య కార్యక్రమాలు. విద్యార్థులకు విజ్ఞాన సముపార్జనలుగాను, ప్రతిభా పాటవాలు ప్రదర్శించడానికి, వారిలో నైపుణ్యాలను వెలికితీయడానికి మంచి కేంద్రాలుగా నంది బాలోత్సవాలను భావిస్తున్నామని జిల్లా విద్యాశాఖ అధికారి పి. జనార్దన్ రెడ్డి అన్నారు. నంది విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో నంది ద్వితీయ బాలోత్సవాలు బుధవారం నంద్యాల మున్సిపల్ టౌన్ హాల్ నందు ఉత్సాహభరితంగా, అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. రెండు రోజుల పాటు జరిగే ఈ బాలోత్సవాలలో మొదటి రోజు జిల్లా నలుమూలల నుండి వివిధ పాఠశాలల నుండి మూడు వేల మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా విద్యాశాఖ అధికారి పి. జనార్దన్ రెడ్డి, మధు చిన్నపిల్లల వైద్య నిపుణులు డాక్టర్ రాకేష్ రెడ్డి, ఈఎన్టీ వైద్య నిపుణులు డాక్టర్ శ్రీకాంత్లతో కలిసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమానికి నంది విజ్ఞాన కేంద్రం జిల్లా కన్వీనర్ బి. రామరాజు అధ్యక్షత వహించారు.
నంది విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. మీ అందరికీ తెలుసు, ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వ అట్లాగే ప్రైవేట్ విద్యా సంస్థలను కూడా మార్కుల పైన కేంద్రీకరించి విద్యార్థులకు మార్కులు వచ్చేటువంటి క్రమంలో వాళ్ళ స్కూల్ చేత గొప్ప చెప్పుకునే పరిస్థితి ఈరోజు ఏర్పడింది. ఇది విద్యార్థుల్లో ప్రతి ఒక్కరిలో సృజనాత్మకత ఉంటుంది, టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ను బయటకు తీసి ఆ టాలెంట్ ఈ సమాజానికి ఎలా ఉపయోగపడుతుంది, ఈ సమాజంలో సామాజిక స్పృహతో వాళ్ళను ఒక మోరల్ వాల్యూస్ చెప్పి అభివృద్ధి చేస్తే, అందుకనే ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ పరిస్థితుల్లో సమాజాన్ని ఏదో విధంగా కొంచెం ఉద్ధరించాలి, ఈ సమాజంలో మార్పు తీసుకురావాలి, ఈ సమాజంలో భవిష్యత్తులో ఈ పతనమవుతున్నటువంటి ఈ మోరల్ వాల్యూస్ను అభివృద్ధి దాన్ని ఏదో విధంగా దాన్ని అభివృద్ధి మోరల్ వాల్యూస్ అభివృద్ధి చేయాల్సిన అవసరం ఈ రోజు ఉంది. అందుకనే.
చేసుకుంది. ఎందుకంటే నంది విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో ఇలా నంది బాలోత్సవాలు జరగడం మన అదృష్టం. అది అందులో కూడా నంద్యాలలో జరగడం మన అదృష్టం. ఈ నంది విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో జరిగే ఈ బాలోత్సవంలో నలుమూలల నుంచి పాఠశాలలో విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. మరి నిజంగా ఉపాధ్యాయులు చాలా మెచ్చుకోవాలి. మరి పిల్లలను ఇంత అద్భుతంగా తయారు చేసేసి వాళ్ళల్లో ఉన్న ప్రతిభా పాటవాలను వెలికి తీయడానికి ఈ కేంద్రానికి ఇంతమందిని పిల్లలు తీసుకురావడము, వివిధ రకాలుగా పిల్లల్లో ఉన్న నైపుణ్యాలను వెలికి తీయడానికి ఇది చక్కని ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. నిజంగా ఇట్లాంటి కార్యక్రమాలు మన జిల్లాలో ఎన్నో ఏర్పాటు చేసుకోవాలి. పిల్లల్లో ఉన్న సహసిద్ధమైన నైపుణ్యాలు, వాళ్ళల్లో ఉన్న క్రియేటివిటీని ప్రదర్శించుకోవడానికి ఇది ఒక మంచి చక్కని వేదికగా మనం భావిస్తున్నాను.
ఇది ఈ కార్యక్రమానికి ఉపాధ్యాయులు ఎంతో శ్రమించి విద్యార్థులను తయారు చేసేసి పిల్లల్ని ఈ విధంగా తీసుకురావడం నిజంగా చాలా మన అదృష్టం. ఇట్లాంటి కార్యక్రమాలు మన నంద్యాలలో ఎన్నో ఏర్పాటు చేసుకోవాలి. దీని ద్వారా మన భారతీయ సంస్కృతిని, కళలను మనం పరిరక్షించిన వాళ్ళు అవుతాం. ప్రపంచ దేశాల్లో భారతదేశం అంటే ఒక ప్రత్యేక స్థానం ఉంది. మన సంస్కృతి సాంప్రదాయాలకు మన కళలే నిదర్శనం. సో ఇట్లాంటి కళలను పెంచి పోషించడానికి, ఇట్లాంటి కళలను నిరంతరంగా కొనసాగించడానికి ఇట్లాంటి కార్యక్రమాలు చాలా చాలా అవసరము. మరి నిజంగా నంది విజ్ఞాన కేంద్రం వాళ్ళకి మనం అందరం కూడా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. మరి ఇక్కడికి పాల్గొన్న ఉపాధ్యాయులకి, విద్యార్థులకి అందరికీ కూడా నిజంగా మనం వాళ్ళందరినీ చక్కగా అభినందించాలి. ఇట్లాంటి కార్యక్రమాల్లో మరింత బాగా పాల్గొనేటట్లుగా మనం ఎప్పుడు కూడా వాళ్ళను ప్రోత్సహించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
చీఫ్ ప్యాట్రన్ ముఖ్యంగా మనం నంది బాలోత్సవాన్ని, ఇది ద్వితీయ బాలోత్సవం, ద్వితీయ నంది బాలోత్సవం. మొదటిగా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో నంది బాలోత్సవాన్ని, ప్రథమ బాలోత్సవాన్ని నిర్వహించాం. తర్వాత రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో నిర్వహించడం నిర్వహించాలని చూస్తే కొన్ని కారణాల వల్ల నిర్వహించలేకపోయాం. ఈ జనవరిలో ఈ నంది బాలోత్సవాన్ని నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా ఈనాటి విద్యార్థులు, పిల్లలు మన మన ఈ తల్లిదండ్రులు చెప్పే మాటలు కానీ ఉపాధ్యాయుల ప వినే పరిస్థితుల్లో లేకపోవడానికి కారణం ముఖ్యంగా ఏంటంటే సోషల్ మీడియా మరియు మీడియా, వాట్సాప్లు, సెల్, ఈ ఈ దీనిలో పడి పిల్లలు కొన్ని కార్యక్రమాలు, గతంలో ఉన్నటువంటి మన కూచిపూడి నృత్యాలు కానీ అనేక అనేక అంశాలను కానీ మర్చిపోయి మన సాంప్రదాయాలను మర్చిపోతూ ఈ విధంగా వారు పక్కన తల్లిదండ్రులు కూడా మర్చిపోయే స్థితిలోకి వస్తున్నారు. కాబట్టి వీరందరినీ మళ్ళీ వాటన్నిటిని గుర్తు చేస్తూ వాటిలో పాల్గొని ఒకసారి బహుమతి పొందితే మళ్ళీ తిరిగి నేను ఎప్పుడూ బహుమతి పొందాలి అనే విధంగా వారు వారిలో ఆ నైపుణ్యం, ఆ సామర్థ్యాన్ని పెంపొందించే విధంగా ఈ నంది నంది బాలోత్సవాలు ఉపయోగపడతాయి. కావున ఇందు ఇందులో పాల్గొనే విద్యార్థులందరూ భవిష్యత్తులో మంచి నాయకులుగా, మంచి అధికారులుగా తయారవడానికి ఇది ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ thank you sir.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.